రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం మన్నెగూడలో ఓ ప్రైవేటు స్కూల్లో స్వతంత్ర దినోత్సవం వేడుకలు వినూత్నంగా నిర్వహించారు. పదిహేను వందల గాంధీ విగ్రహాలను ప్రదర్శించారు. మహాత్ముడి గొప్పతనం, వారి విలువలు ఈ తరం పిల్లలకు తెలియజేయాలనే విగ్రహాల ప్రదర్శన చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పదిహేను వందల విగ్రహాలను ఒకే చోట ప్రదర్శించినందుకు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారు నిర్వాహకులకు ప్రత్యేక మెమెంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఈ రోజు శ్లోకా స్కూల్లో మన్నెగూడలో పదిహేను వందల వన్ ఫీట్ గాంధీ విగ్రహాలను, అంటే విగ్రహం అంటే విజ్ఞానం అని, గాంధీ యొక్క విగ్రహాన్ని చూస్తే గాంధీ విజ్ఞానం స్ఫురించాలి. ఆ ఉద్దేశంతో గాంధీ విగ్రహాలను పదిహేను వందల విగ్రహాలను ఇక్కడ పెట్టాం. కాబట్టి పిల్లలు ముఖ్యంగా ట్రూత్ ఒకటి నేర్చుకుంటారు. డాక్టర్ అయినా అతను ఇంజనీర్ అయినా ట్రూత్ అనేది లోపిస్తే వాడి దేశానికి నష్టం. గాంధీ ఒకటే లైన్ చెప్పాడు, నా విగ్రహం పెడితే మీరు గొప్పోళ్ళు కారు, నా విజ్ఞానం తీసుకుంటే గొప్పోళ్ళు. మేమేం చేసినాం, విజ్ఞానం కావాలంటే విగ్రహం కనబడాలి.